మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్, వాస్తు కన్సల్టెంట్ అండ్ అస్ట్రాలజర్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ వీడియో ఎందుకంటే, మొన్న జరిగిన మన వినాయక చతుర్థి గురించి. ఇది ఒక మీకు టిప్స్గా లేదు, ఈ వీడియో ఒక రిక్వెస్ట్గా పెడుతున్నాను. ఏంటంటే వినాయక చతుర్థి అనేది, వినాయకుడు అనేది మనకు మన శాస్త్రంలో, మన సాంప్రదాయంలో కానీ ముక్కోటి దేవతలకు ముందు పెట్టినారు. సాక్షాత్తు భగవంతులే. ఎటువంటి పూజ చేసినా కూడా ఫస్ట్ వినాయకుని యొక్క అనుగ్రహం లేనిదే ఏది సక్సెస్ కాదు అనేటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. మన శాస్త్రము అదే చెప్తుంది. దీంట్లో మొన్న జరిగినటువంటి వినాయక నిమజ్జనంలో ఎంతమంది ఎంత విచిత్రం వికృతమైన చేష్టలు, ఆ చేష్టలు చూసినారంటే విగ్రహం పైన ఎక్కి దుమకడము, దాన్ని ఇంచేదానికి, మళ్ళీ చూసినారంటే వినాయకుడి చెయ్యే ఇంచి వినాయకుడికి కర్పూరం పెట్టి ఆ చేతిలో ఇరిగిన చేతితోనే ఆరతి ఆయనకే ఇవ్వడము, చాలా వికృతమైన చేష్టలు. ప్రజలు నవ్వుకుంటున్నారు, కొంతమంది బయట వాళ్ళు, కొంతమంది బాధపడుతున్నారు, మాలాంటి వాళ్ళు చాలా బాధపడుతున్నాము. ఇలాంటివన్నీ చేయొద్దండి. దీనికి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా మీరు అనుభవిస్తారు, దాంట్లో రెండవ మాట లేదు. దాంట్లో మీరు డౌట్ పడాల్సిన పనిలే. మనం ఏం నాటుతామో, ఏం మొక్క నాటుతామో అదే రేపు వృక్షము. మీరు ఈరోజు చేసే పని మీకు ఇమీడియట్గా రిజల్ట్ అది. అర్థమైందా? మనం రాయిగా చూస్తే రాయి, దాన్ని భగవంతుడుగా చూస్తే భగవంతుడు. మీరు ఇంకొకటి ఏమంటే, రోడ్లో వినాయకుడిని పెట్టి మనము అందరూ కొలుస్తూ ఉంటాం కదా, దాంట్లో ఒక బుక్ చదివే పిల్లలు పెట్టేటప్పుడు బుక్ పెట్టి రాసేలాగా పెట్టడము, లేకంటే మీ మీ కోరికలు మీ ఏరియాలో అందరూ బాగుండాలనేటువంటి విగ్రహాలు పెడితే ఇంకా మంచిది. అది వదిలేసి కత్తి పెట్టుకొని, లేకంటే డాక్టర్ లాగా, లేకంటే సినిమా హీరోలు వేషాలు వేసి ముఖం మాత్రము వినాయకుడిని పెట్టేది, ఇవన్నీ వికృత చేష్టలు. ఈ ఇంపాక్ట్ ఎట్లుంటుందంటే, ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఆశీర్వాదం చేసేదానికోసం ఆ రోజు ఉద్భవించే ఆయన మీ అందరికీ దానికి సంబంధించిన ఫలితాలే జరుగుతుంది. ఇది ఎవరు మీరు ఆలోచించి కూడా చూసుంటారు. మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి. ఒక అమ్మవారు విగ్రహంలో ఒక శూలాయుధం ఉంటే కింద అట్లా పొడిచేటటువంటి నరకాసురుడో లేకుంటే రాక్షసుడినో ఆ తల పెట్టుంటారు. ఎందుకంటే ఆ ఆయుధం ఎత్తే ఆయుధానికి ముందు ఒక గావు అనేది ఉంటుంది. మీరు చేసే ప్రతి ఒక్క చేష్టలకి రిజల్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఇది నా ఒక రిక్వెస్ట్గా ఎత్తుకోండి, ఏది పెద్దగా సీరియస్గా తీసుకోవద్దండి. నెక్స్ట్ టైం నుంచన్నా జరిగిండేది తెలిసి ఒక్కొక్క వినాయకుడిని రోడ్లో పెట్టేటప్పుడు మంచి మీకు ఆశీర్వాదం ఇచ్చి మీకు ఏమేమి సక్సెస్ అవ్వాలో దానికి తగిండే ఒక షేప్లో వినాయకుడిని, అంటే చదివేటట్లుగాను, లేకుంటే సంపద ఇచ్చేటటువంటిగాను, లేకుంటే రెండు ఏనుగులు ఉండి లక్ష్మీ సమేత.